హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈ రోజు మన ఛానల్లో ప్రసాదం బూరెల్ని సింపుల్ గా ఎలా చేసుకోవాలో చూద్దాం. పూర్ణం చేయకుండా, మినపప్పును రుబ్బే పని లేకుండా ఈజీగా, టేస్టీగా, సింపుల్ గా చేసుకునే ఈ ఇన్స్టెంట్ ప్రసాదం బూరెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రసాదం బూరెల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో నెయ్యిని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు ఒక పది నుంచి పన్నెండు వేసుకోండి. ఇలా ఈ జీడిపప్పుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో కిస్మిస్ కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసి పక్కన తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ కప్ బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలా ఈ రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం రవ్వని ఎంత బాగా ఫ్రై చేస్తే మనం చేసే బూరెలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ బొంబాయి రవ్వ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన బొంబాయి రవ్వని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ లో త్రీ కప్స్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసి హై ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇలా ఈ వాటర్ అనేది బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీరు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇలా లో ఫ్లేమ్ లో పెట్టుకొని కొంచెం కొంచెం రవ్వని యాడ్ చేస్తూ ఒక గరిటతో కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండండి. మీరు కలపడం గానే ఆపేస్తే ఇక్కడ ఈ రవ్వ అనేది ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. కాబట్టి మీరు రవ్వ వేసేటప్పుడు కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మీరు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ రవ్వ అనేది బాగా దగ్గరికి అయ్యే వరకు కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం వన్ కప్ షుగర్ ని యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు వన్ కప్ షుగర్ ని వేసుకోండి. ఇక్కడ షుగర్ క్వాంటిటీ మీరు ఎక్కువగా తినేటట్టయితే ఒక పావు కప్పు షుగర్ ని ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. ఇలా ఈ వన్ కప్ షుగర్ ని కూడా వేసి రవ్వ అంతటిని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇలా దీన్ని కలుపుతూ దీనిపైన మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఈ రవ్వ అనేది బాగా దగ్గరికి అయ్యే వరకు మనం దీన్ని కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు అలానే వదిలేయండి. దీనివల్ల ఈ రవ్వ అనేది బాగా దగ్గరికి అయ్యి బాగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా షుగర్ రవ్వ అంతా బాగా కలిసి రవ్వ కేసర్లా మారుతుంది. ఇలా ఈ రవ్వ కేసరి బాగా దగ్గరికి అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకొని రవ్వ కేసరి మొత్తం బాగా కలిసేలా కంటిన్యూస్ గా కలుపుతూ ఉండండి.
ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి రవ్వ కేసరి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇక్కడ ఈ రవ్వ కేసరి అనేది ఇలా ముద్దలా మారాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ రవ్వ కేసరి పైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని ఈవెన్ గా స్ప్రెడ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేయండి. దీనివల్ల రవ్వ కేసరి చల్లారిన తర్వాత గట్టి పడకుండా సాఫ్ట్ గా ఉంటుంది. ఈ రవ్వ కేసరి మొత్తం చల్లారిన తర్వాత కొంచెం ముద్దని ఇలా చేతిలో తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇదే ప్రాసెస్ లో రవ్వ అంతటిని ఉండల్లా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. బూరెల తోపు కోసం ఒక బౌల్ తీసుకోండి. ఇందులో వన్ కప్ మైదా, పావు కప్పు బియ్యపిండి, సాల్ట్ కొంచెం టేస్ట్ కోసం వేసుకోండి. అలాగే బెల్లం ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఈ పిండి అంతటిని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇక్కడ బెల్లం ముక్క అనేది త్వరగా కరగాలంటే మనం ఈ పిండిని చేత్తో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఈ పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఈ బెల్లం ముక్కని ఇలా చేత్తో గట్టిగా మెదిపితే ఈ బెల్లం ముక్క అనేది సాఫ్ట్ గా కరిగిపోతుంది. ఇలా మీరు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని బాగా సాఫ్ట్ గా కలుపుకోండి.
ఇక్కడ దీని కన్సిస్టెన్సీ వీడియోలో చూపించే విధంగా దోశ బ్యాటర్లా ఉండేటట్టు చూసుకోండి.
మనం ముందుగా చేసిన ఉండల్ని ఇలా ఈ పిండిలో డిప్ చేసుకుని బూరెల్లా వేసుకోవాలి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఉండల్ని ఈ పిండిలో డిప్ చేస్తూ ఇలా బూరెల్లా వేసుకోండి. ఈ బూరెలు వేసేటప్పుడు ఒకదాని పక్కన ఒకటి వెంట వెంటనే వేసేయకూడదు, కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోండి. అలాగే ఇక్కడ ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్ లో పెట్టేటట్టయితే ఈ బూరెలు అనేవి బయట కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు. అలాగే లో ఫ్లేమ్ లో పెట్టేటట్టయితే ఈ బూరెలు అనేవి బాగా ఆయిల్ ని పీల్చుకుంటాయి. అలాగే ఈ బూరెలు వేసిన వన్ మినిట్ తర్వాత మాత్రమే ఈ బూరెల్ని గరిటతో ఫ్లిప్ చేసుకోండి. దీనివల్ల బూరెలతో పనేది గరిటకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఈ బూరెల్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకు తీసేసుకోండి. ఇదే ప్రాసెస్ లో మిగిలిన బూరెలను కూడా ఇలానే చేసుకోండి. ఇలా బూరెల్ని ఆయిల్లో వేసుకొని వన్ మినిట్ తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకోండి. అలాగే ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి. ఇలా ఈ బూరెలు అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన తీసుకోండి.
అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఇన్స్టెంట్ గా ప్రసాదం బూరెల్ని ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.